అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటారు రాష్ట్ర ప్రజలు. సాంప్రదాయబద్ధంగా గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున గణేష్ మండపాలను ఏర్పాటు చేశారు. vinayaka chavithi సందర్భంగా అన్ని మార్కెట్లు జనంతో కిటకిటలాడాయి. పండగకు అవసరమైన పూజా సామాగ్రిని, వినాయక విగ్రహాలను కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున జనం మార్కెట్కి వచ్చారు. కడప జిల్లాలో ముఖ్య వ్యాపార పట్టణమైన ప్రొద్దుటూరులో పండగ సందడి కనిపించింది. జనం పెద్ద ఎత్తున పూజా సామాగ్రిని, పండ్లు, పూలు, వినాయక మట్టి విగ్రహాలను కొనుగోలు చేస్తూ కనిపించారు. ఈ వినాయక చవితిని సంతోషంగా జరుపుకుంటున్నామంటూ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పండుగ వ్యాపారాలపై మిశ్రమ స్పందన వ్యక్తమైంది. కొందరు పండగ బాగా ఉందని, మరికొందరు పండగ గిరాకీ అంతగా లేదని నిరాశ వ్యక్తం చేశారు. మొత్తానికి కొందరు సమిష్టిగా చేసుకునే vinayaka chavithi సంతోషంగా చేసుకుంటున్నామని చెప్తున్నారు జనం.
ఎట్లున్నా రేట్లు ఎట్లున్నా రేట్లు
భారీగా ఉన్నాయన్న, భారీగానే ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది.
విగ్రహం ఎంత కొన్నారు? గతంలోకి ఇప్పుడు తేడా ఏంటి?
రేట్లు పెరిగినాయి, జనాలు పెరిగినారు, పెరిగినాయి.
ఎట్లా పండుగ ఎట్లా జరుపుకోతున్నారు?
బాగానే గ్రాండ్గానే వేస్తున్నాం.
పండగ వర్షం పడి చాలా డిస్టర్బ్ చేసేసింది.
వ్యాపారం ఎట్లా ఉంది?
వ్యాపారంగా మటుకు పర్వాలేదు, కానీ లాస్ట్ ఇయర్ పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా బాగుంది.
మీరు ఎట్లా పండుగ చేసుకోబోతున్నారు?
మేము చక్కగా బాగానే చేసుకుంటున్నాము. అల్లుడు బళ్ళారి నుంచి వస్తాడు, కొడుకు కూతురు పిల్లలతో అంతా ఎంజాయ్ చేసుకుంటూ బాగానే ఉంది. ఫ్రెండ్షిప్ కూడా. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం చాలా. సో కొద్దిగా పండగ వాతావరణం చాలా ఉత్సాహంగా కనిపిస్తుంది. నాది సొంత ప్రొద్దుటూరే, గత ముప్పై సంవత్సరాలు ప్రొద్దుటూరు.
పండగ బాగుంది.
రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు పూలు అగ్గి కుడుస్తున్నాయి. vinayaka chavithi అంటేనే పూలు పండ్లు ఇవన్నీ మంచి గిరాకీ కదా.
సార్ ఎలా ఉండబోతుంది పండుగ?
పండగ చాలా బాగుంటుంది. చాలా బాగా అందరూ సంతోషంగా చేసుకుంటున్నారు.
గతంతో పోలిస్తే ఏమైనా తేడా కనపడుతుందా?
ఏం లేదు, ఎప్పటికైనా కానీ పండగ అనేది ఫెస్టివల్ అనేది బాగా చేసుకుంటారు కదా. అందులో vinayaka chavithi అంటే కనుక అందరికీ ఇష్టమైన పండగ.
ఏం లేవు, ఏం ఏం లేవు వ్యాపారం, వానలు ఎక్కువ పడి ఏం లేదు,
ఏమట్లా నిన్న జనం చాలా ఉన్నారు కదా.
చాలా ఏం లేదు వ్యాపారం, ఘోరం పరిస్థితి, చాలా ఘోరం.
గతంతో పోలిస్తే
గుర్రం మేలు మేలు ఉన్నది, చాలా అర్ధం ఉంది.
ఎంత తేడా ఉంది? ఎంత సరుకు తెచ్చారు, ఎంత పోయింది ఇప్పటికి?
అరవై వేలు ఇచ్చి నలభై వేలు వ్యాపారం కల.
వ్యాపారం ఏం లేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయి కానీ వ్యాపారం డౌన్గానే ఉంది.
అంటే మా తొలి పండుగ కదా, vinayaka chavithi బాగా జరుగుతుంది కదా.
ఏడ ముందు జరుగుతుంది, ఇప్పుడు ఏడ ఉంది లేదు.
బ్రహ్మాండం పండగ చూడు, జనాలు ఏమి ఉండారు సార్, అర్థం కాలే. అబ్బో చూడు చూడు తిరిగాని ట్రాఫిక్ కూడా సరిపోలే, అటున్నాయి. బేవిచంగా ఉంది జనాలు అయితే కనుక. అచ్చనా బాగా జరుగుతుంది పండగ.
రేట్ రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు మామూలుగా చెప్పకూడదు, పండగకు ఒక రకంగా ఉన్నాయి దేవుని దయ వల్ల.
ఈసారి విఘ్నేశ్వరులు నందు బాగా చేస్తున్నారు, ఎక్కువ విగ్రహాలు ఉన్నాయి.
రేట్లు ఎట్లా ఉన్నాయి? రేట్లు రేట్లు ఎట్లున్నాయా?
రేట్లు పర్వాలేదు, కొంచెం అనిపించా ఆవరేజ్గా అంతే. ఈ పొద్దు పండగ పొద్దు అయిందాన పూలు ఇవన్నీ ఎక్కువే ఉన్నాయి.
తెచ్చారు ఇవి
పూలెందలో సార్ యాభై చెప్తే నలభైకి ముప్పైకి పోతున్నాయి సార్.
తెచ్చుకున్న సరుకు అయిపోతుందా?
అయిపోతుంది సార్. ఇంకా ఒక నాలుగు మోపులు ఉన్నాయి.
ఎట్లున్నా రేట్లు?
భారీగా ఉన్నాయన్న, భారీగానే ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది.
విగ్రహం ఎంత కొన్నారు? గతంలోకి ఇప్పుడు తేడా ఏంటి?
రేట్లు పెరిగినాయి, జనాలు పెరిగినారు, పెరిగినాయి.
ఎట్లా పండుగ ఎట్లా జరుపుకుతున్నారు?
బాగానే గ్రాండ్గానే వేస్తున్నారు.